సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం లకడారం గ్రామ పరిధిలో గల సంతోష్ మైన్స్ క్రషర్ను జిల్లా అధికారులు సీజ్ చేశారు. నిబంధనలకు విరుద్ధంగా మైనింగ్ చేయడంతో పాటు కాలుష్యం, భద్రతా ప్రమాణాలు అమలు చేయడంతో విఫలం కావడం మూలంగా చర్యలు తీసుకోవడం జరిగిందని ఆర్టీఓ రవీందర్ రెడ్డి తెలిపారు. జిల్లా మంత్రి దామోదర్ రాజనరసింహ, కలెక్టర్లు వల్లూరి క్రాంతిల ఆదేశాల మేరకు సంగారెడ్డి డివిజన్ పరిధిలోని క్రషర్లపైన ఇప్పటికే స్పెషల్ టాస్క్ ఫోర్స్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగిందని, త్వరలోనే తుది నివేదిక అందించడం జరుగుతుందని ఆయన తెలిపారు.
ఒక మీటింగ్ జరిగింది. ఈ క్లోజర్ ఆర్డర్స్ ఉన్నాయని కలెక్టర్ గారు నోటీస్ తీసుకురావడం జరిగింది. క్లోజర్ ఆర్డర్స్ ఉన్నప్పుడు ఎందుకని ఎగ్జిక్యూట్ కాలేదు, ఎందుకని ఇంప్లిమెంట్ చేయడం అనేది కూడా కలెక్టర్ గారు నోటీస్కి వస్తే ఇమీడియట్గా ఇంప్లిమెంట్ చేయండి అని ఏడీ మైన్స్ గారికి, ఇరిగేషన్ గారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ ఆర్డర్స్ అనుసరించి ఈ మైన్ ఈరోజు Executive Engineer, Pollution Control Board, A D Mines గారు తహసీల్దార్ యొక్క సహకారంతో ఈరోజు క్లోజ్ చేయడం జరుగుతుంది. ఆ క్లో ఆ క్లోజర్ ఆర్డర్స్ రివోక్ అయ్యేంత వరకు ఈ మైన్ను తెరవడానికి వీల్లేదు. ఎవరైనా ఈ మైన్లో వర్క్ చేసినట్టయితే వాళ్ళ ప్రాణాలకు ప్రమాదం ఉంది కాబట్టి Director of Mines Safety, Mines Safety వాళ్ళు ఇచ్చినటువంటి నియమ నిబంధనలకు అనుసరించి కరెక్టివ్ మెజర్స్ తీసుకున్న తర్వాతనే మైన్స్ ఆపరేషన్స్ కావడానికి అవకాశం ఉంది. కాబట్టి ఈ యాజమాన్యం ఇమీడియట్గా తగు జాగ్రత్తలు తీసుకుని రెక్టిఫై చేయాల్సిన అవసరం ఉన్నది. పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఇచ్చినటువంటి క్లోజర్ ఆర్డర్కి సంబంధించి పొల్యూషన్ కంట్రోల్ బోర్డుకు అప్రోచ్ అయ్యి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు లేవనెత్తినటువంటి అంశాలను వీళ్ళు పరిష్కరిస్తే అప్పుడు మాత్రమే క్లోజర్ ఆర్డర్స్ ఇవ్వకపోవడానికి అవకాశం ఉంది. ఈ సందర్భంగా నేను అందరికీ తెలియజేసే తెలియజేయడం ఒకటే ఏంటంటే, ఇక్కడ దాదాపు ఫార్టీ టూ మైన్స్ పనిచేస్తున్నాయి లకడారంలో. అందరూ మైన్స్ యొక్క ఓనర్స్కు, ఏజెంట్స్కి అందరికీ ఒకటే చెప్పదలుచుకున్నాం, దయచేసి మీరు మైన్స్ తీసుకున్నప్పుడు మీకున్నటువంటి నియమ నిబంధనలను తూచా తప్పకుండా పాటించండి. నియమ నిబంధనలు పాటించకపోయినట్టయితే ఒక పక్క కార్మికులకు ప్రాణ ప్రమాదం ఉంది, ఒక పక్క పర్యావరణానికి ప్రమాదం ఉంది, ఒక పక్కకు ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి పంటలు నష్టపోతున్నారు, రోడ్స్ నష్టపోతున్నాయి, ప్రాణాపాయం జరుగుతున్నది. దురదృష్టకరమైన సంఘటన ఏంటంటే ఎక్స్ప్లోజివ్ సంబంధించిన పర్మిషన్లు కూడా ఎక్స్ప్లోజివ్ చేస్తున్నారు. మైన్స్ వాళ్ళు ఎక్స్ప్లోజివ్కి సంబంధించిన పర్మిషన్స్ తీసుకోవాలి. అవుట్ సోర్సింగ్ వాళ్ళకి పెట్టేసి అర్ధరాత్రి.